క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది ఆన్ ఎ పర్సనల్ నోట్ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తు పెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది కోర్టు నుంచి తప్పించుకోగలం కానీ గారి నా నుంచి తప్పించుకోలేవు నిన్ను ఎంత తోత అదేంటి ఆ నవ్వుకి అర్థమైందిరా మీకు జరిగినా మర్చిపోతూనే ఉంటారే అత నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పది అర్థాలు ఉంటాయి ఒక చాణుక్యుణ్ణి ఒక క్షత్రుణ్ణి కలిసి సమపాళ్ళలో ఊహించుకోండి అతనే రామారావు మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టు ఉన్నాయి అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు పాపు అక్కడికొచ్చి ఓ రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మావ అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది దాంతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపోయి మనందరం కలిసే ఉండిపోతున్నాం మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడు రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం గొడవలో ఉన్నారా రండి సార్ కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాస్త విషయం కూడా కలపమ్మా మీ ఆయన అదే బెటర్ లేకుండా సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో నా ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్ట పరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునే వాళ్ళని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునే వాడిని చూశాను కానీ జనం చేసి రిస్క్ తీసుకునే వాడిని నిన్నే చూస్తున్నాను ఐ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ రామారావు సారీ రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను లేదమ్మా రైట్ టైంలో వచ్చావు ఈ ఆయన మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి న్యాయనికి ఇడియోపతిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్ మోనరాత్రిగా మోనరమావ గారు ఇరుకు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాల అనంత ఇది మొక్కలై తిష్టంత పోవాల అలప్పణయ్య మీ నాయనా నేను సావాసకాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరిక ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమణు ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టబాకు ఏదన్నంటి వాడికి అన్నంటి ఏరానన్ ఎట్లనో హా టీ టీ గరగరే టైగాని హ్యాపీగా ఉచ్చ నోతక్తవా కొద్దు చర్లే అబ్బోడు పండగ అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికీ తెలిసేట్టు నీ పేపర్ల రాయ్ ఆ ఇంకో విషయం కనం పండగ రోజున ఆ వేటను కోసి జనానికి నిరిట్టు బంతి భోజనం పెడతాం ఎల్లి తెగుతున్నాయి ఏ అనంత దుడ్డికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయ అని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి తొందర అయినా నాకి మూడు తలలు అలా కాగా నరికినా అలా లేదా ఏంటమ్మా బాగున్నావా చాలరా పాశ్రమ ఆ చేత్తో ప్రశాంతం తీసుకొని రెండో చైర్ చేస్తా ఉంటావు ఇచ్చే ఇచ్చేయ్ ఈ పెద్ద అయిన ఎవరో బయటూరి మనిషి వాళ్ళు ఉన్నాడు ఏ ప్రశాంతబూరే అనంతు మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి ఇంటికాడని అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో పంటోలకి దుడ్లు ఇచ్చేసి ఒడకడతా పెట్టుకో ఏందిరా ఎప్పుడు డబు డబు ఈ ఇంకా మారలేదు

నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇన్చార్జ్ ఎమ్ఆర్ఓని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు రైతుకుని గుంజుకుని పోయి యాడకు పంపుతారు పంట చేపిస్తారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుతర ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు

అంత తేలికేం కాదు సార్ ఆ కుర్రాలు నువ్వు ఉండరా సహ పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కాబురు పెడతాను ఓ గో ఆయిత సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటూ అంటారురా సార్ నువ్వే చేస్తా ఉండావు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లా ఉండాది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట పోతా పోతూ ఉండాదినా అందుబోతా వైద్యం అందిస్తా ఉండాను అదొకసారి